ఛాంపియన్స్ ట్రోఫీ 2025 మ్యాచ్ అనేది, అంటే ఈ టోర్నమెంట్ అనేది న్యూజిలాండ్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మొదటి మ్యాచ్గా ప్రారంభమైంది. అయితే ఈ మ్యాచ్లో మొదటగా బ్యాటింగ్ చేసింది న్యూజిలాండ్ జట్టు. ఏకంగా 320 పరుగుల టార్గెట్ ఇచ్చింది. కానీ పాకిస్తాన్ మాత్రం 260 పరుగులకి కుప్పకూలింది. దాంతో 60 పరుగుల తేడాతో ఈ మ్యాచ్ మొదటి మ్యాచ్ని ఘోరంగా ఓటమి పాలయ్యి సెమీస్ ఆశల్ని సంక్లిష్టం చేసుకుంది. ఈ క్రమంలో పాకిస్తాన్ జట్టు కెప్టెన్ అయిన మహమ్మద్ రిజ్వాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, వాళ్ళు చాలా అద్భుతమైన టార్గెట్ ఇచ్చారు. న్యూజిలాండ్ ఆటగాళ్లు ఇంత గొప్పగా ఆడతారని మేము ముందుగానే ఊహించాం, కానీ 320 పరుగులు సాధిస్తారని మేము అనుకోలేదు. మహా అయితే 260 నుంచి 280 మధ్యలోనే ఖచ్చితంగా ఈ పిచ్కి సహకరించే స్కోర్ అనేది వస్తుందని మేము అనుకున్నాం. మేము అన్ని రకాలుగా వాళ్ళ ఆట నిలువరించడానికి ప్రయత్నించాం. కాకపోతే వాళ్ళు చాలా అద్భుతమైన టార్గెట్ను మాకు ఇచ్చారు. ఇక పిచ్ కండిషన్స్ కనుక మేము మొదటి రోజుల్లో కనుక చూసుకున్నట్టయితే అంత ఈజీగా అయితే ఏం లేదు. కానీ will young అలాగే టామ్ లథమ్ ఇద్దరు కూడా ఇలాంటి కఠినమైన పిచ్ మీద కూడా చాలా సులువుగా ఆడేశారు. ఇక ఈ మ్యాచ్ ఆఖరిలో మేము ఏదైతే తప్పు చేయకూడదో అదే తప్పు చేస్తూనే వచ్చాం. మేము బ్యాట్తో అస్సలు అంటే అస్సలు బాగా రాణించలేకపోయాం. పైగా ఫఖర్ జమాన్కు ఇంజరీ కూడా మాకు ఒక రకంగా దురదృష్టం అని చెప్పాలి. ఇంకా తన రిజల్ట్ ఎలా ఉందనేది కూడా మాకు తెలియడం లేదు. అయితే తనకి చాలా పెయిన్ఫుల్గా ఉందని చెప్పాడు. అది మా తదుపరి మ్యాచ్కు చాలా పెద్ద ఎదురు దెబ్బ అని మేము అనుకుంటున్నాము. మేము మొమెంటంని కోల్పోయాం, ఒకటి కాదు 2-3 సార్లు. బౌలింగ్లో కూడా అస్సలు సరిగ్గా మేము రాణించలేకపోయాం. ఇక బ్యాటింగ్లో ముఖ్యంగా పవర్ ప్లేలో ఊహించని పరిణామాలు చోటు చేసుకున్నాయి. మేము ఆదివారం నాడు భారత్తో మ్యాచ్ ఆడబోతున్నాం. భారత జట్టు అన్ని విధాలా చాలా పటిష్టంగా ఉంది. ముఖ్యంగా బౌలింగ్, బ్యాటింగ్లో అదరగొట్టేస్తుంది. ఇక వాళ్ళ సీనియర్ ఆటగాళ్ల కన్నా కూడా వాళ్ళ యువ ఆటగాళ్ల బలం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మా భయం అంతా కూడా భారత జట్టుని ఎలా నిలువరించాలి అనేసి. పైగా అది కాస్త పాకిస్తాన్లో కాదు, మా సొంత గడ్డపైన అసలే కాదు, దుబాయ్లో. అది ఎలా ఉంటుందనేది మాకు కూడా పెద్ద సవాలే. మేము నార్మల్ మ్యాచెస్గా ఆడుతున్నాం, కానీ ఒక టోర్నమెంట్లో గెలవాలి అన్న కసి మాలో, ముఖ్యంగా మా జట్టులో లేదన్న విషయం మాకు అర్థమైంది అంటూ మహమ్మద్ రిజ్వాన్ చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు.